Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి DSC prepare అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్కూల్ అసిస్టెంట్ స్పెసిఫిక్గా ఇంటర్మీడియట్ స్థాయిని ఏ విధంగా చదవాలి, సో ఎలా చదవాలి, సో నేను కరెక్ట్ వేలోనే చదువుతున్నానా, సో కరెక్ట్ వేలో చదవట్లేనా? సో మరి గత ప్రశ్న పత్రాలను పరిశీలించినట్లయితే ఇంటర్మీడియట్ నుండి క్వశ్చన్ ఏ రకంగా అడిగాడు, అన్వయం అడిగాడా, అవగాహన అడిగాడా, లేదంటే నాలెడ్జ్ బేస్డ్గా అడిగాడా? సో గత డిఎస్సిలో అడిగినటువంటి ఇంటర్మీడియట్ కొన్ని ప్రశ్నలు చూద్దాం, వాటిని విశ్లేషిద్దాం. విశ్లేషించిన తర్వాత ఇంటర్మీడియట్ స్థాయిలో ఉండేటువంటి బుక్ను ఏ విధంగా చదవాలి అండ్ నెక్స్ట్ డిఎస్సిలో ఎలాంటి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది, అండ్ నెక్స్ట్ మనం చదివేటువంటి పంతా ఏదైతే ఉందో ఇంటర్మీడియట్ ఎలా చదువుతున్నారు మీరు నాకు తెలీదు, సో కరెక్ట్ వేలోనే చదువుతున్నామా లేదా, సో ఈ విషయాల్ని చాలా క్లియర్ కట్గా ఈ యొక్క సెషన్లో తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేయండి. ఇప్పుడు కాకుండా వీడియో చివరిలో అయినా తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ Whatz Behind అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. సో దానిలో డిఎస్సికి సంబంధించినటువంటి అనేక కోర్సులు, టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా వీడియో డిస్క్రిప్షన్లో కూడా మనకి అనేక డెమో వీడియోస్ ఉన్నాయి, ఫ్రీ డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. Okay, if at all well and good అనిపిస్తే అప్పుడు మాత్రం దీన్ని డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఉన్న కోర్సెస్ తీసుకోండి. రైట్. సో మరి మనం ఏమైనా తప్పుగా చదువుతున్నామా ఇంటర్మీడియట్? సో ఇప్పటివరకు అయితే పర్ఫెక్ట్గా ఉంటారండి. స్కూల్ లెవెల్ టెక్స్ట్ బుక్ వరకు అయితే కాంటెంట్ విషయంలో పర్ఫెక్ట్గా చదివి ఉంటారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సో ఎటొచ్చి ఇప్పుడు ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చేసరికి ఎంత పర్సెంట్ అయ్యడానికి ఛాన్స్ ఉంది సార్? క్వశ్చన్ ఎలా అడుగుతున్నాడు, సో క్వశ్చన్ ఎలా అడగబోతున్నాడు, సో నెక్స్ట్ డిఎస్సిలో ఏ మేరకు ఇంటర్మీడియట్ స్థాయి నుండి ఎంత పర్సెంటేజ్ రావచ్చు అనేటువంటి అనేక డౌట్లు రేజ్ చేస్తున్నారు. So most of the messages and అదేవిధంగా most of the phone calls వచ్చేసి దీని గురించి ప్రజెంట్ తికమకలో ఉన్నారన్నమాట. సో ఈరోజు చూద్దామండి తెలుగు అకాడమీ బుక్లో సో ఏ మేరకు ఎలా చదవాలి, ఏ స్థాయిలో చదవాలి, ఎంత డీప్గా చదవాలా, సూపర్ఫిషియల్గా చదవాలా, ఎలా చదవాలో చూద్దాం. అండ్ మీరు ఏ విధంగా అయినా చదువుతున్నారంటే అలా చదవద్దనేసి నేను డెఫినెట్గా మిమ్మల్ని గైడ్ చేస్తాను. అదేవిధంగా నెక్స్ట్ గత డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నలు ఏంటి, ఎలా అడిగాడు, ఏ పేజ్ నుండి అడిగాడు, సో ఏ మేరకు ఏ స్థాయిలో ఎంత డీప్గా వెళ్ళాడో కూడా చూసేద్దాం. రైట్. సో లేట్ చేయకుండా సెషన్లోకి అయితే ఎంటర్ అయిపోదామండి.
రైట్, ఇది గత డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్న అండి. సో ఒకసారి ప్రశ్న అయితే పరిశీలిద్దాం. సో ఇది మనకు స్కూల్ స్థాయిలో ఎక్కడ కూడా కనిపించినటువంటి విషయం. రైట్, అయోడిన్ను దీని నుండి సేకరిస్తారు అని ఉందండి. అయోడిన్ను దీని నుండి సేకరిస్తారు. జనరల్గా అయోడిన్ అనగానే శైవలం నుండి సేకరిస్తారని తెలుసు, ఓకేనా. జిలీడియం, సర్గాజం, పార్సైరా, అదేవిధంగా లామినేరియా. సో మరి ఇది ఇంటర్మీడియట్లో నుండి ఏ బుక్లో అడిగాడు, ఏ తెలుగు అకాడమీ బుక్లో ఉంటుంది, ఎలా ఉంది క్వశ్చన్ అనేది చూద్దాం. అండ్ ఫర్దర్గా ఎలాంటి క్వశ్చన్లు అడగడానికి నెక్స్ట్ డిఎస్సిలో ఛాన్స్ ఉంటుంది కూడా, అది కూడా చూద్దామండి. రైట్, సో ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బుక్ తీసుకున్నట్లయితే దాంట్లో మనకి శైవలాలు, బ్యాక్టీరియాలు, శిలీంధ్రాలు అనేటువంటి అంశం అనేది మనకు కనపడుతూ ఉంటుంది. దానిలో భాగంగా డైరెక్ట్ క్వశ్చన్, నేను ఆల్రెడీ ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి చెప్తూ ఉన్నాను. సో ఇంటర్మీడియట్ మరీ డెప్త్గా వెళ్ళకండి, స్కూల్ బుక్స్ చదివినట్టుగా లైన్ టు లైన్ చదవకండి. సో ఓన్లీ మనకు హైలైటెడ్ పాయింట్స్ ఉంటాయండి, బోల్డ్ లెటర్స్లో కానివ్వండి, లేదంటే ఇతర కలర్స్లో ప్రింట్ అయ్యి ఉంటాయి డెఫినెట్గా, అవి హైలైటెడ్ పాయింట్స్గానే పరిగణించండి. వాటిని మాత్రం కంపల్సరీ మీరు బట్టి పడతారా లేకుంటే అర్థం చేసుకొని చదువుతారా, మీ ఓపిక అండి అది ఇంకా. సో బట్టి పట్టినా నష్టం లేదు, అర్థం చేసుకుని చదివితే ఇంకా మంచిది. ఏమన్నా ఇన్ కేస్ ట్విస్ట్ చేశాడు కానీ అనుకోండి. సో ఇక్కడ క్వశ్చన్ని పరిశీలించినట్టయితే the direct question అండి, ఇక్కడ చూడొచ్చు మీరు, ఒకసారి చూద్దాం ఇది మనం. రైట్, శైవలాల్లో చూసినట్లయితే ఇక్కడ చూడండి మనకి కర్రాజిన్, ఆల్జిన్ అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి పోర్ఫైలా, లామినేరియా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి అయోడిన్, ఇక్కడ అయోడిన్ కనపడుతుంది చూడండి. లామినేరియా వంటి కెల్ప్ల నుంచి అయోడిన్ని సేకరిస్తారు అనేసి డైరెక్ట్ పాయింట్ అండి. ఇక్కడ ఎలాంటి ట్విస్ట్ లేదు, ఇక్కడ ఎలాంటి ట్విస్ట్ అనేది కనిపించట్లేదు. లామినేరియా వంటి కెల్ప్ల నుండి అయోడిన్ని సేకరిస్తారు. నేను ఇది లెసన్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కూడా ఇది అండర్లైన్ చేసి పెట్టేశాను ఆల్రెడీ నేను. సో మీరు అండర్లైన్ చేసిన వాటిని చదువుకుంటూ వెళ్ళండి సరిపోతుంది అని చెప్పాను. అండ్ స్పెసిఫిక్గా ఏమని చెప్పానంటే ఎగ్జాంపుల్స్ పైన ఫోకస్ చేయండి అని చెప్పాను. ఇన్ కేస్ బాటనీ నుండి క్వశ్చన్ అడిగాడు అనుకోండి, మ్యాక్సిమం ఎగ్జాంపుల్స్ నుండి అడగటానికి ప్రాబిలిటీ ఉంటుంది. సో ఈవెన్ మీకు మ్యాథ్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, మోస్ట్ ఆఫ్ the examples కావచ్చు, లేకుంటే డైలీ లైఫ్కి రెలవెంట్గా ఉండేటువంటిది కావచ్చు, లేదంటే పాఠశాల స్థాయిలో వచ్చినటువంటి అంశం వెరీ ఫెమిలియర్గా ఉన్న అంశము ఇంటర్మీడియట్ స్థాయిలో ఎక్కువగా రిపీట్ అవుతూ ఉందనుకోండి, సో అలాంటి ఏరియా నుంచి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ ఈ క్వశ్చన్ని పరిశీలించినట్లయితే ఇంటర్మీడియట్ స్థాయి నుండి కేవలం నాలెడ్జ్ బేస్డ్గా ఈ క్వశ్చన్ ఉందని చెప్పుకోవచ్చు. డైరెక్ట్గా చూడండి, లామినేరియా వంటి కెల్ప్ల నుండి అయోడిన్ని సేకరిస్తారు. సో ఒకసారి చూద్దాం క్వశ్చన్, మళ్ళీ ఒకసారి చూద్దాం ఇక్కడ ఏమిచ్చాడు ఇక్కడ. సో అయోడిన్ని దీని నుండి సేకరిస్తారు, డైరెక్ట్ క్వశ్చన్ అండి. దీనిలో ఎలాంటి ట్విస్ట్ లేదు, మీ యొక్క అవగాహన ఏ మేరకు చేసుకున్నారంటే లేదు. అండ్ అదేవిధంగా దీన్ని అప్లికేటివ్ మోడ్లో ఆడుతున్నారంటే అలా కూడా లేదు. డైరెక్ట్గా నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్, అయోడిన్ని దీని నుండి సేకరిస్తారు. డైరెక్ట్గా ఇది వచ్చేసి లామినేరియా అన్నట్టుగా డైరెక్ట్గా మనకి ఇక్కడ పాయింట్ కనపడుతూ ఉంది, డైరెక్ట్గా పాయింట్ కనపడుతుంది చూడండి. ఇక్కడ ఇది చూసినట్లయితే లామినేరియా వంటి కెల్ప్ల నుండి అయోడిన్ని సేకరిస్తారు. ఓకే రైట్, ఇది అయిపోయింది. సో మరి ఈ పర్టికులర్ ఏరియా ఏదైతే శైవలాల గురించి ఇక్కడ ఏరియా ఏదైతే ఉందో ఈ ఏరియా నుంచి మనకి ఎన్ని రకాల క్వశ్చన్లు అడగడానికి ఛాన్స్ ఉంది చూడండి. ఒకసారి మీరు చూసినట్లయితే శైవల జాతులు పోర్పైరా, లామినేరియా, సర్గాజం వంటి 70 సముద్ర శైవలాల జాతులను ఆహారంగా ఉపయోగించబడుతుంది. సో డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతాడండి. సో ఎన్ని రకాల సముద్ర శైవలాల జాతులు ఆహారంగా ఉపయోగించబడుతున్నాయి? 70. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఇంకో క్వశ్చన్ చూసినట్లయితే మనకి శైవల జాతులుగా ఆహారంగా ఉపయోగించబడుతున్న జీవులను పేర్కొనండి. డైరెక్ట్ ఇక్కడ చూడండి, పోర్ఫైరా ఉంది, నెక్స్ట్ లామినేరియా ఉంది, సర్గాసం ఉంది. సో ఈ మూడింటిని బేస్ చేసుకుని అడుగుతాడు, లేదంటే నెగిటివ్ క్వశ్చన్ చేస్తాడు. సో క్రింది వాటిలో ఏ శైవలము సముద్ర శైవలము ఆహారంగా ఉపయోగించబడదు అంటాడు. సో పోర్ఫైరా, సర్గాజం, లామినేరియా ఇంకేటో ఇస్తాడు కంపల్సరీ. సో ఇలా మూడు ఆప్షన్స్ ఉన్నప్పుడు, మూడు ఎగ్జాంపుల్స్ ఉన్నప్పుడు, నాలుగు ఎగ్జాంపుల్స్ ఉన్నప్పుడు పాజిటివ్గా క్వశ్చన్ చేయొచ్చు, నెగిటివ్గా క్వశ్చన్ చేయొచ్చు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మ్యాచింగ్స్లో ఆడడానికి కూడా ఛాన్స్ ఉంది. రైట్, ఇంకా ఈ పర్టికులర్ ఏరియా తీసుకున్నట్లయితే మనం లాస్ట్ టైం ఇక్కడ నుండి అడిగాడు, ఇప్పుడు ఎక్కడ నుండి అడగడానికి ఛాన్స్ ఉందని చూసినట్లయితే కొన్ని గోధుమ వర్ణ, ఎరుపు వర్ణ సముద్ర శైవలాలు నీటిని పట్టి ఉంచే హైడ్రోకొల్లాయిడ్స్గా అధికంగా ఉత్పత్తి చేస్తారు. ఇక్కడ చూసినట్లయితే నీటిని పట్టి ఉంచే హైడ్రోకొల్లాయిడ్లని తయారు చేయడానికి ఉపయోగించేటువంటి శైవలాలు ఏమంటాడు? ఎరుపు వర్ణ సముద్ర శైవలాలు, గోధుమ వర్ణ సముద్ర శైవలాలు. సో ఇలా క్వశ్చన్ చేయడానికి ఛాన్స్ ఉంది. గోధుమ వర్ణ మరియు ఎరుపు వర్ణ సముద్ర శైవలాల నుంచి వీటిని అధికంగా ఉత్పత్తి చేస్తారు. సో ఏంటండి, హైడ్రోకొలాయిడ్స్ని ఉత్పత్తి చేస్తారు. సో లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో ప్రాథమిక ఉత్పత్తిదారులు, సో లామినేరియా, సర్గాజం, హైడ్రోకొలాయిడ్స్, గోధుమ వర్ణ శైవలాలు, ఎరుపు వర్ణ, ఇలా మ్యాచ్ the followings ఇవ్వచ్చు. లేదంటే మిస్ మ్యాచ్ అయినటువంటి పేరు ఇవ్వచ్చు. అంటే సరిగ్గా జత లేనిది అంటాడు. ఏమంటాడు అప్పుడు? గోధుమ వర్ణ శైవలాలు, ఎరుపు వర్ణ శైవలాలు ఆహారంగా ఉపయోగించబడుతుంది అంటాడు. లేదంటే లామినేరియా, సర్గాజంల నుండి హైడ్రోకొలైడ్లని ఉత్పత్తి, అలా ఇన్కరెక్ట్ పైరు అడగటానికి కూడా ఛాన్స్ అయితే మనకు కనపడుతూ ఉంది. అండ్ ఇంకొకటి ఇచ్చాడు ఇక్కడ చూడండి, ఎన్ని రకాలుగా అడగడానికి ఛాన్స్ ఉంది మన క్వశ్చన్స్ అని చూసినట్లయితే ఆల్జిన్ గోధుమ వర్ణ శైవలాలు. సో ఇక్కడ గోధుమ వర్ణ శైవలాల బదులుగా ఇక్కడ ఆల్జిన్ కూడా ఉపయోగించడానికి ఛాన్స్ ఉందండి. ఓకేనా. సో గోధుమ వర్ణ శైవలాలు, కర్రాజిన్ ఎరుపు వర్ణ శైవలాలను వాణిజ్యంగా వాడుతున్నారు. వాణిజ్యంగా వాడేటువంటి ఎరుపు రంగు శైవలం ఏది? కర్రాజిన్. వాణిజ్యపరంగా వాడుతున్నటువంటి గోధుమ రంగు శైవలం ఏది? ఆల్జిన్. క్రింది వాటిలో ఏ రకమైన శైవలాలను వాణిజ్యపరంగా వాడతారు? గోధుమ వర్ణ శైవలాలు, ఎరుపు వర్ణ శైవలాలు. క్రింది వాటిలో వాణిజ్యపరంగా ఉపయోగించబడినటువంటి శైవలం ఆల్జిన్, కర్రాజిన్ కాకుండా ఇంకెవరు రెండు ఇచ్చేస్తాడు. Fifth option C and D కూడా ఇస్తూ ఉంటాడు. సో అలా మనకి ఏంటంటే ఆ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి వాడడానికి ఛాన్స్ ఉందండి. నెక్స్ట్ చూసినట్లయితే జెలీడియం గ్రాసిలేరియా నుంచి లభ్యమయ్యేటువంటి ఉత్పత్తుల్లో ఒకటైనటువంటి జున్నుగడ్డి సూక్ష్మజీవులు పెంచడానికి, ఐస్ క్రీమ్లను, జెల్లీలను తయారు చేయడానికి వాడుతున్నారు. ఇక్కడ కూడా మన క్వశ్చన్ ఛాన్స్ ఉందండి.
ఐస్ క్రీమ్లను, జెల్లీలను తయారు చేయడంలో ఉపయోగించబడేటువంటి సూక్ష్మజీవులేవి? జెలీడియం గ్రాసిలేరియా. జెలీడియం గ్రాసిలేరియాను ఉపయోగించి క్రింది వాటిలో ఏవి తయారు చేస్తారు? జున్నుగడ్డి, ఐస్ క్రీమ్లు, జెల్లీలు, పైవన్నీ. ఓకేనా? సో లేదంటే ఐస్ క్రీమ్లు, జెల్లీలను ఉపయోగించడానికి, తయారు చేయడానికి ఉపయోగించేటువంటి శైవలాలు లేదంటే సూక్ష్మజీవులు ఏంటంటాడు. అప్పుడు ఏంటవుతుంది? జెలీడియం, నెక్స్ట్ గ్రాసిలేరియా. అండ్ అదేవిధంగా ఇప్పుడు అడిగినటువంటి క్వశ్చన్, లామినేరియా వంటి కెల్ప్ల నుంచి అయోడిన్ను ఉత్పత్తి చేస్తారు. అయోడిన్ ఉత్పత్తి చేయడానికి ఉపయోగించేటువంటి శైవలం ఏంటి, లేదంటే కెల్ప్ ఏంటి, లేదంటే లామినేరియాని ఉపయోగించి క్రింది వాటిలో దీనిని తయారు చేస్తారు, iodine. Negative question. And next చూసినట్టయితే క్లోరెల్లా స్పైరులినా అనేటువంటి ఏకకణ శైవలాలను అంతరిక్ష యాత్రికులు సైతం ఆహారంగా ఉపయోగిస్తున్నారు. క్రింది వాటిలో ఏ శైవలాలు ఆహారంగా ఉపయోగపడతాయి? ఇక్కడ చూడండి, క్లోరెల్లా స్పైరులినా రైట్. మళ్ళీ ఇక్కడికి రావాలి మనం, ఎందుకంటే ఆహారంగా ఉపయోగిస్తున్నాం. సో దీనికి దీనికి ఇక్కడ లింక్ ఉంది, బాగా గమనించండి. సో ఇక్కడ చదువుతున్నామని దీన్ని స్కిప్ చేయొద్దు. క్రింది వాటిలో ఆహారంగా ఉపయోగించేటువంటి శైవలాలు క్లోరెల్లా, స్పైరులినా, నెక్స్ట్ వచ్చేసి సర్గాజం, లామినేరియా, పోర్ఫైరా అన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే పైన పేర్కొన్నటువంటి మూడు పోర్ఫైరా, లామినేరియా, సర్గాజం అనేటువంటి జాతులు అనేవి ఆహారంగా వినియోగించబడుతున్నాయి. అండ్ సేమ్ పాయింట్ ఇక్కడ కూడా వచ్చింది మనకి, అంతరిక్ష యాత్రికులకు అన్నప్పుడు మాత్రం ఈ రెండు వస్తాయి. జనరల్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ శైవలాన్ని ఆహారంగా వినియోగిస్తూ ఉన్నప్పుడు క్లోరెల్లా వస్తుంది, స్పైరులినా వస్తుంది, పోర్ఫైరా వస్తుంది, లామినేరియా వస్తుంది, సర్గాజం, ఇవన్నీ కూడా వస్తాయి. సో అలా ఏమైనా మైనర్ డిఫరెన్స్ ఎక్కడ ఉన్నట్లయితే కంపల్సరీ దాన్ని బేస్ చేసుకొని మీరు ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. అండ్ వర్ణ పదార్థాలు, నిల్వ ఆహార పదార్థాల రకాల ఆధారంగా శైవలాన్ని ఎన్ని రకాలుగా విభజించారు? సో మూడు తరగతులు. ఎన్ని తరగతులు అంటే మూడు తరగతులు. ఆ తరగతులను అడగొచ్చు. సో లేదంటే శైవలాన్ని వేటిని ఆధారంగా చేసుకొని మూడు తరగతులుగా విభజించారు? శైవలాన్ని వర్ణ పదార్థాలు, నిల్వాహార పదార్థాలుగా క్రింది వాటిలో ఉండనటువంటి తరగతి అంటాడు. ఇక్కడ మూడు ఆల్రెడీ ఉన్నాయి. సో లేనటువంటి తరగతి ఒకటి ఏదో క్రియేట్ చేసి ఇస్తూ ఉంటాడు. సో అలాంటప్పుడు అది ఆన్సర్ అవుతుంది. సో ఇలా ఓ చిన్న మ్యాటర్ అండి. ఇక్కడ చూసినట్లయితే హార్డ్లీ ఒక 6-7 లైన్స్ ఉన్నాయి. బట్ ఇక్కడ చూసినట్లయితే మనకి ఎన్ని క్వశ్చన్లు వస్తుంటే 20 వరకు క్వశ్చన్స్ అయితే ఫామ్ చేయడానికి ఛాన్స్. సో ఇలా ప్రీవియస్ క్వశ్చన్ని బేస్ చేసుకోండి, మీ యొక్క ప్రిపరేషన్ ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఇలా మామూలుగా జనరల్గా ఇదేంటంటే direct knowledge based question. Right, next క్వశ్చన్కి వెళ్ళిపోదాం. సో లాస్ట్ టైం అడిగినటువంటి క్వశ్చన్లు ఏంటని, రైట్. సో లివర్ వర్డ్స్ అండ్ అదేవిధంగా హార్న్ వర్టులు అనేవి ఏంటి? థాలోఫైట్సా, టెరిడోఫైట్సా, బ్రయోఫైట్సా, జిమ్నోఫైట్స్, జిమ్నోస్పెమ్సా అని చూసినట్టయితే ఇక్కడ బ్రయోఫైట్స్ అనేది రైట్ ఆన్సర్. సో మరి ఈ క్వశ్చన్ ఎక్కడి నుండి అడిగాడు, ఏ టెక్స్ట్ బుక్ నుండి అడిగాడు అని చూద్దాం ఒకసారి. సో డైరెక్ట్ అండి, ఇది కూడా మనకి తెలుగు అకాడమీ బుక్ చూసినట్లయితే చూడండి ఇక్కడ. సో డైరెక్ట్ కనపడుతూ ఉంది. ఇక్కడ బ్రయోఫైట్ల గురించి ఇచ్చినటువంటి పాయింట్ ఏదైతుందో, కొండలలోని తేమ ఉన్న నీడ ప్రాంతాల్లో ఎక్కువగా పెరిగేటువంటి లివర్ వర్డ్స్, అదేవిధంగా హార్న్ వర్డ్స్, మాస్లు మొక్కలు బ్రయోఫైటాకు చెందినవి.
సో బ్రయోఫైట్కి చెందినవి ఏంటి? లివర్వర్ట్లు, హార్న్వర్ట్స్, అదేవిధంగా మాస్లు కూడా ఏంటంటే బ్రయోఫైట్. ఇది కూడా ఏంటంటే డైరెక్ట్గా నాలెడ్జ్ బేస్డ్ అండి, డైరెక్ట్గా నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్ తప్ప ఇక్కడ ఎలాంటి అండర్స్టాండింగ్ చెక్ చేయడం కానీ ఎలాంటి అన్వయంని చెక్ చేయడం ఏమీ లేదండి. జస్ట్ మీరు బయాట్ చేశారా, మైండ్లో పెట్టుకున్నారా, రీకాల్ చేసుకున్నారా, that's it. అంతకు మించి ఎక్కువ వెళ్ళట్లేదని చాలా క్లియర్గా అర్థమవుతుంది రెండు క్వశ్చన్లు చూసినట్లయితే. అండ్ ఇక్కడ నుండి చూసినట్లయితే ఇంకా రకరకాల క్వశ్చన్లు ఫామ్ చేయడానికి ఛాన్స్ ఉందండి. సో ఇక్కడ చూసినట్లయితే మనకి వృక్షరాజ్యపు ఉభయచరాలను వేటిని అంటారు, బ్రయోఫైట్లను క్రింది విధంగా కూడా సంబోధిస్తూ ఉంటారు. సో ఇక్కడ చూసినట్లయితే తడి లేదంటే నీడ ఉన్న ప్రదేశాల్లో పెరిగేటువంటి ఆదిమ మొక్కలు ఈ సమూహానికి చెందినవి. సో లేదంటే ఆదిమ నేల మొక్కలు క్రింది వానిలో ఏవి? లివర్వర్ట్స్, హార్న్వర్ట్స్. సో ఇలా మనకు ప్లెంటీ ఆఫ్ క్వశ్చన్స్ అయితే తయారు చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుందండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే పైన మనకి ఒక టేబుల్ కూడా ఇచ్చాడు చూడండి. ఇక్కడ టేబుల్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. టేబుల్ చూసినట్లయితే మనకి శైవలాల్లో ఉండేటువంటి తరగతులు ఏంటి? క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి. వీటిల్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి వర్ణద్రవ్యాలు chlorophyll A and B and AC మరి fucoxanthin, chlorophyll AD, phycoerythrin. So ఇలా మనకి ఏంటంటే సాధారణ నామం ఏంటి, అదే క్లోరో అంటే ఆకుపచ్చ, ఆకుపచ్చ శైవలాలు తెలిసిందే. రోడో రెడ్, ఎరుపు వర్ణ శైవలాలు తెలిసిందే. ఫియోఫైసి ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఇలా డిఫరెంట్గా ఉన్నటువంటి పేర్లు గుర్తుపెట్టుకోండి, అలాంటి వాటి నుండే క్వశ్చన్ అడుగుతుంటాడు. సో ఎందుకంటే క్రింది వాటిలో ఆకుపచ్చ శైవలాలు ఏ తరగతికి చెందినవని అడగడు. ఎందుకు అడగడంటే ఆకుపచ్చ అంటే క్లోరో అనేటువంటి విషయం ప్రతి ఒక్క బయోసైన్స్ స్టూడెంట్కు తెలుసు. సో కాబట్టి ఇలాంటి దానిని క్వశ్చన్ చేయడు. ఎలా అడుగుతాడు ఇప్పుడంటే మనకి గోధుమ వర్ణ శైవలాలు క్రింది వాటిలో ఏ తరగతికి చెందినవి అంటాడు. సో గోధుమ అంటే ఫియో, సో దీనికి ఇర్రెలవెంట్ మ్యాటర్, ఇర్రెలవెంట్ కాబట్టి కన్ఫ్యూజ్ చేసేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఏరియా నుండి డెఫినెట్గా క్వశ్చన్ అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా దీంట్లో ఇక్కడ మనకి ప్లెంటీ ఆఫ్ క్వశ్చన్స్ అండి. ఒక చిన్న టేబుల్ చూసిన ఈ టేబుల్ వెరీ వెరీ ఇంపార్టెంట్, శైవలాల పరంగా వెరీ వెరీ ఇంపార్టెంట్. మూడు రకాల తరగతులకు చెందినటువంటి శైవలాలు ఏవైతే ఉన్నాయో క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి, ఈ శైవలాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎంత, ఇన్ కేస్ శైవలాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంత ఇచ్చాడు ఇక్కడ మనకి. ఈ టేబుల్ అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్, బాగా దృష్టిలో పెట్టుకోండి, ఇది బాగా గుర్తుపెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి. అండ్ అదేవిధంగా రకరకాల క్వశ్చన్లు అయితే ఆడడానికి ఛాన్స్ ఉంటుందండి మనకి. రైట్, ఇంకో క్వశ్చన్ కూడా చూద్దాం. ఆర్కిగోనియాలు లేనటువంటి మొక్కలు, ఆర్కిగోనియాలు లేనటువంటి మొక్కలు ఏంటి అన్నాడు. సో ఇక్కడ చూసినట్లయితే ద్విదళ బీజాలు, టెరిడోఫైట్లు, వివృత బీజాలు, బ్రయోఫైట్లు. సో ఇక్కడ దీని ఆన్సర్ మనందరికీ తెలిసిందే, ద్విదళ బీజాల్లో మనకి ఏంటంటే ఆర్కిగోనియాలు అనేవి ఫామ్ కావు. సో యాంథ్రిడియం, అదేవిధంగా గైనీషియం అండ్ ఆండ్రిషియం అనేవి ఉంటాయి మనకు కదా. సో ద్విదళ బీజాలు. సో మరి ఇది ఎలా క్వశ్చన్ చేస్తాడని చూసినట్లయితే ఇది కూడా మనకి ఎంటైర్గా నాలెడ్జ్ బేస్డ్గా అని చెప్పుకోవచ్చు అండి. నేను చూపిస్తాను నాలెడ్జ్ బేస్డ్గా ఎందుకు అడిగాడని చెప్తాను ఇక్కడ. సో ఆర్కిగోనియా లేని మొక్క గుర్తుపెట్టుకోండి, ఆప్షన్స్ మొత్తం గుర్తుపెట్టుకోండి. ద్విదళ బీజాలు, వివృత బీజాలు, టెరిడోఫైట్లు, బ్రయోఫైట్లు. రైట్. సో మరి ఇవి డైరెక్ట్గా ఉన్నాయి. రైట్, ఇక్కడ చూడండి బ్రయోఫైట్లు ఉన్నాయి. బ్రయోఫైట్లో మనకి ఏమి ఇచ్చాడు చూడండి, ఇక్కడ చూసినట్లయితే మనకి ఆర్కిగోనియాలు కలవు అనేటువంటిది ఒక పాయింట్ అనేది మనకు కనపడుతుందండి. ఇక్కడ చూడొచ్చు, డైరెక్ట్ పాయింట్ ఇది కూడా. సో ఆర్కిగోనియం అనబడే స్త్రీ బీజాశయం కూజ ఆకారంలో ఉంటుంది. రైట్, ఇక్కడ చూడండి మరి ఈ ఆర్కిగోనియం హైలైట్ ఉందా? ఎస్, హైలైట్ ఉంది, బోల్డ్ చేయబడి ఉంది.
ఓకేనా? సో అంటే ఆర్కిగోనియం అనేటువంటి పాయింట్ ఇంపార్టెంట్, సంయోగ బీజం ఇంపార్టెంట్, మృదు ఇక్కడ అదేవిధంగా రైజాయిడ్లను హైలైట్ చేశాడు. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి లైంగిక అవయవాలు బహుకణయుతంగా కంచుకాన్ని వృంతాన్ని కలిగి ఉంటాయి. సో ఇక్కడ బ్రయోఫైట్లో చూసినట్లయితే లైంగిక అవయవాలు క్రింది రకంగా ఉంటాయి, ఏకకణయుతంగా కంచుకాన్ని కలిగి ఉంటాయి, వృంతాన్ని కలిగి ఉంటాయి, లేదంటే బహుకణయుతంగా కంచుకాన్ని. సో ఇలా ఏవైతే బోల్డ్ చేశారో వాటిపైన ఫోకస్డ్గా ఉండండి. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మన పాయింట్ ఇంకోటి కనపడుతుంది, ఇక్కడ హైలైట్ చేసినటువంటి జూయిడోగమి. జూయిడోగమి అంటే ఏంటి? ఇక్కడ చూడండి, మనకి ఒక చలన పురుష బీజం ఒక స్త్రీ బీజకణంతో సంయోగం చెందడాన్ని ఏమంటామంటే జూయిడోగమి అంటే. ఇక్కడ పురుష బీజకణం అనేది చలిస్తూ ఉంటుంది, స్త్రీ బీజకణం అనేది నిశ్చలంగా లేదంటే స్థిరంగా ఉంటుంది. సో ఇది వెళ్ళేసి దాంతో కలిసి దాన్ని ఏమంటామంటే జూడోగమి అని చెప్తూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ సిద్ధ బీజదం అంటే ఏం తెలియాలి, సిద్ధ బీజం అంటే ఏంటో తెలియాలి, సంయోగ బీజదం అంటే ఏంటో తెలియాలి, సంయోగ బీజం అంటే. రైట్. ఇక్కడ బ్రయోఫైట్లో ఆర్కిగోనియం ఉంటుంది, పాయింట్ డైరెక్ట్గా కనపడుతుంది మనకి. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఇంకా మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్ టెరిడోఫైట్ అండి. సో మరి టెరిడోఫైట్స్లో కూడా ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చాడు, ఏర్పరిచే ఆర్కిగోనియంలు అన్నాడు. ఆర్కిగోనియంలు కల నాళిక కణజాలయుత పుష్పించని మొక్కలు. సో డైరెక్ట్గా ఇలా కూడా క్వశ్చన్ చేస్తాడు, క్రింది వాటిలో ఆర్కిగోనియంలు గల నాళిక కణజాలయుత పుష్పించని మొక్కలు ఏవి అంటాడు. అప్పుడేంటి టెరిడోఫైట్లు పెట్టాల్సి. క్రింది వాటిలో క్లబ్ మాస్లు, హార్స్ టైల్స్, ఫెర్నల్ అనేవి ఏ సమూహంలో చేర్చబడ్డాయి? టెరిడోఫైట్లు. ఎందుకు అడుగుతాడు ఇలా అంటే ఆల్రెడీ మనకు బ్రయోఫైట్లకు సంబంధించి లివర్ వర్డ్ కావచ్చు, హార్న్వర్డ్స్ కావచ్చు, ఏ సమూహానికి చెందినవని లాస్ట్ టైం క్వశ్చన్ అడిగాడు. సో కాబట్టి అలాంటి క్వశ్చన్ ఇలా క్లబ్ మాస్లు, హార్స్ టైల్స్, అదేవిధంగా ఫర్న్ మొక్కలు అనేవి ఏ సమూహానికి చెందిన మొక్కలు అనడానికి ఛాన్స్ ఉంది, టెరిడోఫైట్స్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మనకి ఇవి నాళికా కణజాలాను కలిగిన నేల మీద నివసించే మొక్కల్లో మొట్టమొదటి మొక్కలు. మొట్టమొదటి ఎక్కడొచ్చినా కానీ ఫోకస్గా ఉండండి, అక్కడ నుండి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్గా మనకు తెలుస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసినట్టయితే టెరిడోఫైట్లో ప్రధానమైన మొక్క నిజమైన వేర్లు, కాండం, పత్రాలు కలిగినటువంటి సిద్ధ బీజదం అంటున్నాడు. సో ఇక్కడ ఇంపార్టెంట్ అండి ఇది. సో ఇలా మనం చూసుకుంటూ వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ఒకటి హైలైట్ చేయబడింది, ఇక్కడ ఒకటి హైలైట్ చేయబడింది. సో ఇక్కడ చూసినట్టయితే లెప్టోస్పొరాంజియేట్ అదేవిధంగా యూస్పొరాంజియేట్ అనేటువంటి రెండు పదాలున్నాయి కదా. సో ఈ పదం ఏంటి, జస్ట్ పదాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ దాని వెనుక ఏమన్నా కీ కాన్సెప్ట్ ఏమైనా ఉందా దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. సో ఇలా చదువుకుంటూ వెళ్ళినట్లయితే సరిపోతుందండి. అండ్ ఇక్కడ చూద్దాం మళ్ళీ ఇంకా వివృత బీజాల్లో మరి ఆర్కిగోనియంలు ఉంటాయి. మనకు ఆ నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడండి, బ్రయోఫైట్లు ఇచ్చాడు, టెరిడోఫైట్లు ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వివృత బీజాలు కూడా. వివృత బీజాలు చూడండి, ఇక్కడ ఆర్కిగోనియములు కలిగిన పుష్పించే మొక్కలు. సో ఇక్కడ హైలైట్ చేయబడ్డదా? ఎస్, హైలైట్ చేయబడ్డది. ఈ పాయింట్ కూడా ఇక్కడ హైలైట్ చేయబడ్డది కాబట్టి ఇది కూడా నాలెడ్జ్ బేస్డ్ అండ్ క్వశ్చన్ అనేది మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో మనకి ఇక్కడ మూడు కనపడ్డాయి కాబట్టి మిగిలినటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో డైరెక్ట్గా మనం చెప్పేయచ్చు, అది ద్విదళ బీజ మొక్క అనేసి డైరెక్ట్గా చెప్పేసుకోవచ్చు మనం. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం.
రైట్, మరి ఇది ఇంకో క్వశ్చన్ అండి. సో లాస్ట్ టైం అడిగినటువంటి మరొక ప్రశ్నను పరిశీలించవచ్చు. జతపరచండి ఇచ్చాడు. Match the following ginkgo, Selaginella, sphagnum, అదేవిధంగా ఫ్యూకస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ మనకు రకరకాల ఇవేంటి జతపరచడాలు. మరి ఇది ఏ రకమైనటువంటి క్వశ్చన్ అని చూసినట్టు ఇది కూడా ఎంటైర్గా నాలెడ్జ్ బేస్డ్ అనేసి చెప్పుకోవచ్చు అనమాట. చూద్దాం ఇక్కడ ఎక్కడ నుండి అడిగాడని చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి చాలా క్లియర్గా ఇచ్చాడు. టెరిడోఫైట్లు జస్ట్ ఇక్కడ డైరెక్ట్ అండి, అంటే హైలైటెడ్ పాయింట్ ఇది, వేరే కలర్లో ప్రింట్ చేయబడింది. ఇక్కడ డయాగ్రామ్స్ కింద మనకి చాలా క్లియర్గా ఇచ్చాడు. టెరిడోఫైట్లో మనకి ఏమేమి వస్తుంది? సెలాజినెల్లా వస్తుంది, ఈక్విజిటమ్ వస్తుంది, ఫెర్న్ వస్తుంది, సాల్వీనియా వస్తుంది. సో ఇక్కడ మనకి ఇచ్చాడా చూడండి ఒకసారి, సెలాజినెల్లా ఇచ్చాడు కదా, సెలాజినెల్లా దేనికి సంబంధించింది? టెరిడోఫైట్, అంటే బి అనేది 5 అవుతుంది. సో ఇక్కడ B5 గల ఆన్సర్స్ చాలా ఉన్నాయి. ఓకేనా? సో ఇది వదిలిపెట్టేద్దాం. ఏ చూద్దామండి. ఏ ఏంటి? గింగో. గింగో ఏ మొక్క అని చూసినట్టయితే ఇది కూడా డైరెక్ట్ అండి, వివృత బీజాల్లో ఇక్కడ చూడండి మనకి డైరెక్ట్గా గింగో అనేసి అక్కడ మనకి స్పెసిఫిక్గా బ్రాకెట్లో ఇంగ్లీష్లో మెన్షన్ చేశాడు. సో కాబట్టి అది ఇంపార్టెంట్గా పరిగణించాలి. గింగోను బ్రతికి ఉన్న శిలాజంగా పరిగణిస్తారు. గింగో అనేది వివృత బీజాలకు చెందినటువంటి మొక్కగా పరిగణించవచ్చు. ఇక్కడ గింగో చూడండి, గింగోకి ఏముంటుందంటే మనకి వివృత బీజాలు అంటే ఏ అనేది 3 ఉండాలి. నెక్స్ట్ సెలాజినెల్లా వచ్చేసి ఏంటి మనకి సింపుల్గా 5 ఉండాలి. A3 ఉండి B5 అయినటువంటి ఆప్షన్ ఒక్కటే కనపడుతుంది మనకి. సింపుల్గా ఇది కరెక్ట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చును. ఓకేనా? సో ఇలా మనకి ఎంటైర్గా నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ అనేవి కనపడుతున్నాయని చెప్పుకోవచ్చును. ఓకేనా? అండ్ ఇక్కడ చూసినట్టయితే ప్లెంటీ ఆఫ్ క్వశ్చన్స్ అండి, రకరకాల క్వశ్చన్లు అడగడానికి ఛాన్స్ ఉంది. సో మనం ఆల్రెడీ ఈ టాపిక్ డిస్కస్ చేసినప్పుడు ఎన్ని రకాల క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉందనేది కూడా నేను ఈ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా సో ఇంటరాక్ట్ అయ్యారు చాలామంది. So very happy. So అప్పుడు ఇంటరాక్ట్ అయినప్పుడు ఇన్ని ఇలా క్వశ్చన్లు అడగొచ్చా, సో నాకు కొత్త కొత్త క్వశ్చన్లు తెలుస్తున్నాయి మీరు ఇంటరాక్ట్ అవుతుంటే నాకు. ఓకేనా? రైట్. సో ఇలా లైవ్లో ఇంటరాక్ట్ అవుతూ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్వశ్చన్లు అడిగేటువంటి ఒక ప్రోగ్రామ్ అయితే రన్ అవుతుందండి. కేకే బయాలజీ అనేటువంటి యాప్లో మనకి content king, so creative revision అనేటువంటి ఒక పర్టికులర్ కోర్స్ అనేది అందుబాటులో ఉంది. సో ఆల్రెడీ చాలామంది జాయిన్ అయ్యారు. డైలీ ఉంటుంది, లైవ్ ఉంటుందండి, డైలీ లైవ్ ఉంటుంది. సో 8:30 to 9:30 అనేది లైవ్ నడుస్తూ ఉంటుంది. సో ఒక పర్టికులర్ టాపిక్ తీసుకుంటున్నాను, ఇలా డిస్కస్ చేసుకుంటూ వెళ్తున్నాం. దాంట్లో హైలైటెడ్ పాయింట్స్ అని నేను ఆల్రెడీ అండర్లైన్ చేసేస్తున్నాను. చేసేసిన తర్వాత ఆ పర్టికులర్ పారా చదివి దీన్ని ఎందుకు గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ కన్ఫ్యూజ్ అయ్యేందుకు ఆస్కారం ఉంది, సో ఎగ్జామినర్ క్వశ్చన్ ఎలా అడగడానికి ఛాన్స్ ఉంది, నేను ఇన్ని రకాల క్వశ్చన్లు అయితే మిమ్మల్ని అడుగుతాను, మీరు ఆన్సర్ చేయండి. సో నా ఒక బ్రెయిన్ కాకుండా ఒక 200 మంది స్టూడెంట్స్ అక్కడ కూర్చున్నప్పుడు తలా ఒక ప్రశ్న అడుగుతున్నారండి. అసలు అంత వింత వింత ప్రశ్నలు వస్తున్నాయంటే ఒక డైవర్జెంట్ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ అవుతుంది. అక్కడ నుంచి రకరకాల క్వశ్చన్లు వస్తున్నాయి. నాకు కూడా చాలా హ్యాపీ. సో నేను ఎందుకు ఇలా ఆలోచించలేదు, నాకెందుకు ఈ ఆలోచన రాలేదని నాకే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. సో అంత బాగా క్వశ్చన్లు అనేవి అడుగుతూ ఉన్నారు. సో ఇంటరాక్షన్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక Different kind of experience, next level of ఎక్స్పీరియన్స్గా అనిపిస్తుందండి. So if at all మీకు ఏమైనా ఇంట్రెస్ట్గా అనిపిస్తే కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది. అది డౌన్లోడ్ చేసుకుని దాంట్లో కాంటెంట్ కింగ్ అనేటువంటి కోర్స్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. అది మీకు దానికంటే ముందు మీకు ఒకటి చిన్న పక్కన ఉంటుందండి, ఏమైనా డెమో చూసుకోవాలంటే డెమో కూడా చూసుకోవచ్చు. మీకు ఆ డెమో ఓకే అనిపిస్తే then content king అనేటువంటి కోర్సు మీరు తీసుకోవచ్చు అండి. రైట్, సో ఇది కూడా మనకి కంప్లీట్గా నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్గా అర్థమైపోతూ ఉందన్నమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి రైట్ మరో క్వశ్చన్ అయితే చూద్దామండి. ఇక్కడ బ్రయోఫైట్ మొక్కల్లో జీవిత చక్రం అన్నాడు. బ్రయోఫైట్ మొక్కల్లో జీవిత చక్రం ఏంటి అన్నాడు. ఏకస్థితికము, ఏకద్వయస్థితికము, ద్వయస్థితికము, ద్విద్వయస్థితికము. మరి ఈ క్వశ్చన్ ఎలా అడిగాడు, ఏమైనా అప్లికేటివ్ మోడ్ అడిగాడా ఒకసారి చూద్దాం. సో ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ వచ్చేసి మనకు ఫస్ట్ ఇయర్ బాటనీ బుక్లో డైరెక్ట్ అండి, డైరెక్ట్ ఇంకా దీంట్లో మనకి ఎలాంటి ఆలోచన లేదు, ఎక్కడ సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ క్వశ్చన్ కనబడుతుంది. ఇక్కడ పారాగ్రాఫ్ చూసినట్లయితే మనకి ఓవరాల్గా రెండు వర్డ్స్ హైలైట్ చేస్తున్నాయండి, రెండు వర్డ్స్ అనేవి హైలైట్ చేస్తున్నాయి. ద్వయ ఏకస్థితికం అనేది కనపడుతూ ఉంటుంది, అంటే దానికంటే ముందు ద్వయ ఏకస్థితికం అంటారు. సో టెరిడోఫైట్ మొక్కలు విత్తనాలు కానీ అన్ని మొక్కలు అంటే ఇక్కడ టెరిడోఫైట్లో చూసినట్లయితే టెరిడోఫైట్లో మనకి వాటి యొక్క స్థితికం ఏ విధంగా ఉంటుందంటే ద్వయ ఏకస్థితికంలో ఉంటుంది. నెక్స్ట్ బ్రయోఫైటా మొక్కల గురించి చూసినట్లయితే ఇక్కడ మనకి ఇవి ఏకద్వయ స్థితిక మొక్కలు అంటే డైరెక్ట్ అండి. ఇంకా దీంట్లో మీకు ఎక్కడ సెర్చ్ చేయాల్సినటువంటి పని లేదు, ఎక్కడ ఉంది పాయింట్ అని సెర్చ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మనకు సిలబస్లో శైవలాలు ఉన్నాయా, బ్రయోఫైట్లు ఉన్నాయా, టెరిడోఫైట్లు ఉన్నాయా, బ్యాక్టీరియంలు ఉన్నాయా, అదేవిధంగా శిలీంధ్రాలు ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా చాలా నీట్గా botany first year intermediate botany first year బుక్లో చాలా నీట్గా ఇవ్వడం జరిగింది. క్వశ్చన్లు అక్కడి నుండి తప్ప ఎక్కడికి పోవనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో సింపుల్ ఇక్కడ బ్రయోఫైట్లో చూసినట్లయితే ఏకద్వయ స్థితికంలో ఉంటాయన్నట్టుగా ఇచ్చాడు. మళ్ళీ ఒకసారి క్వశ్చన్ చూద్దాం. దాంట్లో మనకి బ్రయోఫైటా మొక్కల యొక్క స్థితి అన్నాడు. ఇక్కడ బ్రయోఫైట్ మొక్కల జీవిత చక్రం ఏకద్వయ స్థితికం డైరెక్ట్ పాయింట్ అండి. ఇక్కడ మీకు ఎలాంటి ట్విస్టింగ్ లేదు, ఎలాంటి అవగాహన మీరు ఎంతవరకు మీరు కాన్సెప్ట్ని అవగాహన చేసుకున్నారు, లేకుంటే మీరు అర్థం చేసుకున్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఎంత మేరకు అప్లై చేస్తున్నారో ఎలాంటి ట్విస్టింగ్ లేవండి. సో కాబట్టి ఇంటర్మీడియట్ బుక్ గురించి ఆ తెలుగు అకాడమీలో ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ చూసి వరీ కావాల్సింది ఏం లేదు. జస్ట్ మీరు సిలబస్ కాపీ ముందు పెట్టుకోండి, ఆ పర్టికులర్ టాపిక్ దేవులాడుకోండి. సో నేను ఆల్రెడీ ఇంటర్మీడియట్ గురించి చేశాను. సో మీరు ఇంటర్మీడియట్లో botany first year second year, zoology first year second ఇయర్లో ఏ బుక్లో ఏ పేజీలు మనకు సిలబస్కి రెలవెంట్గా ఉంది అది మాత్రమే చదువుకోండి అని చాలా క్లియర్ కట్ వీడియో చేశాను, అది యూట్యూబ్లో అందుబాటులో ఉంది, చూడండి. సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా మనకి ఎంటైర్గా ఇప్పుడు 5 క్వశ్చన్లు అయితే చూసాం శాంపుల్ క్వశ్చన్స్. సో ఇంకా కూడా మనకి ఇంటర్మీడియట్ 2 క్వశ్చన్లు లాస్ట్ ఇయర్ చూసినట్లయితే ఎంటైర్లీ నాలెడ్జ్ బేస్డ్ తప్పితే ఏమీ లేదు. కాబట్టి మీరు హైలైట్ చేసినటువంటి పాయింట్స్ మాత్రం చూసుకోండి. సో మీకు అర్థం కాకుంటే బ్యాడ్ చేసేయండి, అంతకు మించి ఏం లేదు, డైరెక్ట్ బ్యాడ్ చేసేయండి. సో హైలైటెడ్ పాయింట్స్, వేరే కలర్లో ఉన్న పాయింట్స్, బోల్డ్ కలర్లో ఉన్నటువంటి పాయింట్స్ డెఫినెట్ చూడండి, అంతకు మించి ఎక్కడికి వెళ్ళాడు, దీని గురించి వరి కావాల్సింది ఏం లేదు. సో ఫస్ట్ అయితే మీరు స్కూల్ లెవెల్ బుక్స్ అయితే ఉన్నా పర్ఫెక్ట్గా అండి, అండ్ then ఇంటర్మీడియట్లో ఇలా చదువుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ వీడియో యూస్ఫుల్గా తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.